ఇది ఆంధ్రప్రభ కాలనీ. ఆంధ్రప్రభ కాలనీ రోడ్లో జస్ట్ ఇప్పుడే ఒక 2 ఫీట్ వాటర్ పెరిగినాయి. ఇవాళ మార్నింగ్ లేవు, జస్ట్ రోడ్డు కనిపిస్తుంది. ఇవాళ మాత్రం ఫుల్గా 2 ఫీట్ రోడ్డు వాటర్ వచ్చేసింది. అంతా నిండిపోయింది వాటర్. ఇది day to day Bommarillu apartments. అది అపార్ట్మెంట్స్ ఎదురుగా ఉన్న పరిస్థితి. మా ఇంటి ముందు పరిస్థితి ఇవాళ ఇది 3 ఫీట్. ఇది మూడో మెట్టు మీకు అగపడేది. 4, 5, జస్ట్ 2 ఫీట్లో ఉన్నాం. ఇదంతా వాటర్, కార్లు అన్నీ మునిగిపోయినాయి. ఇది మాది మునగ చెట్టు, చాలా కాయలు ఉన్నాయి కానీ కోసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఇది ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఆఫీసు. ఎక్కడికి వెళ్ళాలని వాటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. మా బైకులు పాడైపోయినాయి, 2 స్కూటీలు పాడైపోయినాయి, అన్నీ పాడైపోయినాయి. చాలా ఇబ్బందిగా ఉంది. Thank you friends. ఇప్పుడు మనం అంబాపురం దగ్గర ఉన్నాం. విక్రమ్ పబ్లిషర్స్ దగ్గర ఉన్నాం. విక్రమ్ పబ్లిషర్స్ దగ్గర నీళ్ళు ఇదిగో రోడ్డు మీదకు ఉన్నాయి. ఆల్మోస్ట్ రోడ్డు మీదకే ఉన్నాయి. నిన్న కూడా ఇక్కడికే వచ్చాం. ఇంట్లోకి వెళ్దామని ట్రై చేస్తుంటే వెళ్ళే పరిస్థితి లేదు. ఫుల్ వాటర్ ఉన్నాయి, ఫుల్ ఫ్లోటింగ్ వాటర్. ఎక్కడ కూడా తగ్గినాయి అంటున్నారు కానీ మనకు అంబాపురంలో అయితే తగ్గలేదు. అంబాపురంలో అలా ఉండిపోయినాయి నీళ్ళు. మరి వాళ్ళ సాయంత్రానికి ఏమైనా తగ్గుతాయేమో చూడాలి. ఇంకోండి అన్నీ అంతా వాటరే. ఎక్కడ కూడా ఒక చిన్న బైకు, స్కూటీ కూడా కనిపించట్లే నీళ్ళల్లో. అంత లోతులు ఉన్నాయి నీళ్ళు. దాదాపుగా ఒక నడుములు పైకి వస్తాయి నీళ్ళు. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ వచ్చాం. విక్రమ్ పబ్లిషర్స్ దగ్గర ఉన్నాం కరెక్ట్గా. విక్రమ్ పబ్లిషర్స్ వెనకాల ఈ ఇళ్ళల్లో ఉన్నాయి మన ఇల్లులు. మన ఏల్పీలో 4-5 ఇల్లులు ఉన్నాయి. వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోయారు. నేను సింగనగర్లో కూడా వాటర్ ఉన్నాయి, ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇంకా మన ఏఎల్పి ఇటు కూడా చూద్దామంటే తీసుకొచ్చాను. బట్ వాటర్ అయితే తగ్గలేదు నిన్నట్లాగే. ఇదిగోండి రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు, హైవే అనుకుని నీళ్ళు ఉన్నాయి, మొత్తం అంతా వాటరే ఉంది. Thank you.
Video call చేసి ఆమెకు చూపిస్తా, ఆమె ఏమంటుందో చూస్తా.
ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అంబాపురం కాలనీ ఇంకా బయటపడలేదు. స్టిల్ రోడ్డు మీద దాకా ఉన్నాయి నీళ్ళు. ఇది ప్రభుత్వం గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలి. మన piple road Saibaba గుడి దగ్గర ప్రస్తుతం సిచ్యువేషను. టైం ఎంత అయింది? టైం 4 కావస్తుంది, 15:56. ప్రస్తుతం వాటర్ ఇలా వెళ్తున్నాయి, ఫ్లోటింగ్. మొత్తానికి ఇంకా వరద బాధితుల కోసం తీసుకెళ్తున్నారు అందరినీ, ట్రాక్టర్లో వాటిలో తీసుకెళ్తున్నారు వాటర్ మొత్తం. ప్రజెంట్ సిచ్యువేషను మార్నింగ్ 9 నుంచి వాటర్ ఏం తగ్గలే, అలాగే ఉన్నాయి, ఇంకా పెరుగుతున్నాయి 1.5 ఇంచు. ఇదిగోండి అందరూ వెళ్తున్నారు వస్తున్నారు. Thank you. ఇలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను మార్నింగ్ 9కి 9:30కి. స్టిల్ అప్పటి నుంచి నీళ్ళు ఇలాగే ఉన్నాయి, తగ్గట్లేదు, పెరగట్లేదు. 2 feet minimum 2 feet. ఇప్పుడు నేను నీళ్ళలో నడుస్తున్నా. ఇవి మా సింగనగర్ వాసుల కష్టాలు. వశిష్ఠ కాలనీలు ఇలా ఉన్నాయి, మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయి. డౌన్లో ఉంటే ఆల్మోస్ట్ వీళ్ళు మాకంటే కొంచెం డౌన్ అవడం వల్ల ఆల్మోస్ట్ రీచ్ అయినాయి. ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాయి కొంచెం కొంచెం. ఇంకపోతే అదిగోండి ఆ కారు ఎవరు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు, పాపం తీసుకెళ్ళడానికి కూడా రాలేదు. ఇంకా బైకుల పరిస్థితి ఇది. ఈరోజు ఈ టైంకి 3, 3:30 అవుతుంది. ఈ టైంకి ఈ బైకుల పరిస్థితి ఇది. బయట వాతావరణం కూడా చెప్పుకోనంత మెరుగ్గా ఏం లేదు. బైకులు బాగా చేయించాలి, ఇల్లు కడుక్కోవాలి. మొన్న కడిగాము, మళ్ళీ వాటర్ వచ్చినాయి, మళ్ళీ కడగాలి. ఇదో పెద్ద ప్రాసెస్ అయిపోయింది. బట్టలు లేవు, బట్టలన్నీ తడిసిపోయినాయి. ఉతుకుదామంటే వాతావరణంలో ఎండ లేదు. కొద్దిగా కనికరించి మా మీద జాలి చూపించి 2-3 రోజులు సెలవు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.